Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అందించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన రైతుల ఖాతాలో వచ్చేసి ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మొన్నటి వరకు అయితే రాలేదో వారి కోసం అయితే మరోసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నట్టు ఈ రోజు మనకైతే బుధవారం రోజు మార్చి పంతొమ్మిదవ తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తామని గతంలో ఎన్నోసార్లు హామీ తెచ్చింది కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మొత్తానికి వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి గతంలో కూడా చూసుకుంటే అయితే చాలా వరకు అయితే రైతు రుణమాఫీ అయితే చేశారు. అదేవిధంగా రైతులకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఇస్తామని ఇప్పుడైతే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే మీరు వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరైతే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు అయితే యాసింగ్కి సంబంధించిన డబ్బులు అనేది రైతు ఖాతాలో దాదాపు అయితే కొంతవరకు అయితే వచ్చిందండి. మరి కొంతవరకు అయితే డబ్బులు అయితే రాలేదని చాలామంది బాధపడ్డారు కదా. సో మనకైతే ఈరోజు మార్చి పంతొమ్మిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎవరికైతే రాలేదో ఈ రోజు నుంచి వారి ఖాతాలో ఒక ఎకరం నుంచి ఎనిమిది ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో దాదాపుగా డబ్బులు అయితే ఇస్తారట. దాంతోపాటు మొత్తంగా చూసుకుంటే బడ్జెట్ అనేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో ఈ పంటకు సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఎవరికైతే రైతన్నలు మీరు రైతు భరోసా పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. అలాగే ఈ రోజున వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అంతకుముందు వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన వాళ్ళు అడుగుతున్నారు, కానీ దాంతోపాటు వానాకాలం సంబంధించిన కూడా డబ్బులు అయితే వస్తాయి వస్తాయని చాలామంది రైతన్నలు అయితే అనుకుంటున్నారు. దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే ప్రజెంట్ అయితే లేదండి. ఆ అప్డేట్ వస్తే మీకు అయితే తప్పకుండా మన ఛానల్లో ఒక వీడియో రూపంలో తీసుకొస్తాను, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?